రాష్ట్ర ప్రభుత్వం విద్యార్ధుల పెండింగ్ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ గురువారం విశాఖ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద విద్యార్థి దీక్ష పేరిట ప్రత్యేక నిరసన కార్యక్రమం ఏబీవీపీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి లీలా శంకర్ మాట్లాడుతూ పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను పూర్తి స్థాయిలో వెంటనే విడుదల చేయాలని, సంక్షేమ వసతి గృహాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని, ఖాళీగా ఉన్న 30,000 ఉపాధ్యాయులు పోస్టులు భర్తీ చేసే విధంగా మెగా డిఎస్పీ నోటిఫికేషన్ విడుదల చేయాలని, నూతన జాబ్ క్యాలెండర్ను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా విద్యార్థులు నిరసన తెలియజేశారు.
వెంటనే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే, జీవో నంబర్ 77 వెంటనే రద్దు చేయాలి. నంబర్ 77 వెంటనే రద్దు చేయాలి. రద్దు.
చెట్టు మీద కొంగ, చెట్టు మీద.
నా పేరు లీలాశంకర్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి. రాష్ట్రంలో ఏ వైపు చూసినా కష్టాలు, బాధలతో ఉన్న ప్రజలకు నేడు మరింత కఠినంగా పరిస్థితులు మారే పరిస్థితులను నేడు జగన్ ప్రభుత్వం తీసుకొస్తూ ఉంది. ఒకవైపు అంగన్వాడీలు, ఒకవైపు ఆశా వర్కర్లు, ఒకవైపు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్లు, సమగ్ర శిక్షా అభియాన్ వర్కర్లు, వాటితో పాటు విద్యార్థుల్ని కూడా కోలుకోలేని స్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం నేడు నెడుతూ ఉంది. జేవీడీ పేరుతో ఒకే పేరుతో రెండు స్కీములు నడుపుతూ విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ను, దాంతోపాటు స్కాలర్షిప్లను దూరం చేస్తూ ఉంది. 4 విడతల్లో రిలీజ్ చేస్తానని ప్రగల్భాలు పలికి అందరికీ ఉచిత విద్యను అందిస్తానని ప్రగల్భాలు పలికిన శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నేడు మేనమామ రూపంలో, కంసుడి రూపంలో ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులందరినీ నాశనం చేస్తున్నారు. వారి జీవితాలను నాశనం చేస్తున్నారు. జగనన్న విద్యాదీవెనను 4 విడతలు ఇస్తానని కేవలం 3 విడతలు ఇస్తున్నారు. ఒక కోటను వాళ్ళు వదిలేస్తున్నారు. గత 6 నెలలు అయ్యి స్టార్ట్ అయినప్పటికీ ఇప్పటికీ కూడా ఒక్క విడతను కూడా ఫీజు రింబర్స్మెంట్ రూపంలో విద్యార్థులకు అందించలేదు ఈ ప్రభుత్వం. ఫీజు రింబర్స్మెంట్తో పాటు జగనన్న విద్యా దీవెన పేరుతో, వసతి దీవెన పేరుతో ఇస్తానన్న 20,000ను మోసపూరితంగా కేవలం 10,000 రూపాయలు మాత్రమే ప్రభుత్వం ఇస్తుంది. వచ్చే పథకాల రూపంలో, సంక్షేమం రూపంలో వాళ్ళు ఖర్చు పెడుతున్నారు. కానీ నిజమైన సంక్షేమం విద్యార్థుల్లో ఉంటుంది. విద్యార్థులకు అందించాల్సిన ఫీజు రింబర్స్మెంట్ వాటిని ఇవ్వకుండా విద్యార్థులు వేధిస్తుంది ఈ ప్రభుత్వం. దానితో పాటు యువతకు ఎంత అన్యాయం చేస్తుందంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం గడిచిన 4 సంవత్సరాల్లోని ఒక్కటంటే ఒక జాబ్ నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. కేవలం ఎన్నికలు వస్తున్న సమీపిస్తున్న కాలంలో వస్తున్న సందర్భంగా యూనివర్సిటీలో ఉద్యోగాలని ఇవని పేర్లు చెప్పి ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇది కేవలం ఎన్నికల స్టంట్గా మాత్రమే మేము పరిగణిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఏబీవీపీ యువత విద్యార్థుల పక్షాన్ని నిలబడుతుంది. మీ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు ఇది ఈనాడు వైజాగ్లో స్టార్ట్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ఉద్యమం విద్యార్థుల నుంచి వస్తుందని మేము ఆశిస్తున్న ఆ ఉద్యమాన్ని ఏబీవీపీ ముందుకు నడుపుతుంది.